బాక్సైట్ సమస్య మీద రౌండ్ టేబుల్ సమావేశానికి విచ్చేసినటువంటి పెద్దలకి, ముఖ్య నాయకులకి, వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ బాక్సైట్ సమస్య అనేది ప్రధానంగా చూసుకుంటే మన ప్రాంతంలో ఉన్నటువంటి ఆదివాసుల్లో ప్రధానంగా వారి యొక్క జీవిత మనుగడకి ఎటువంటి ప్రమాదంలో ఉన్నదనేది ప్రతి ఒక్కరికి కూడా తెలిసినటువంటి విషయమే. గతంలో జరిగినటువంటి ఉద్యమాలు బాక్సైట్ మీద, అటువంటి తరుణాల్లో ప్రస్తుతము బాక్సైట్ తవ్వకాలు నిలిపి ఈరోజు మళ్ళా దాన్ని వెలిక్కి తీసుకొచ్చినటువంటి ప్రభుత్వాలు తవ్వకాలు చేయాలనేటటువంటి ఆ మార్గదర్శకాలని తీసుకొచ్చినటువంటి ఆ స్టేట్మెంట్లను మనము ప్రతి ఒక్కరం కూడా చూస్తున్నటువంటి పరిస్థితి. కాబట్టి ఇటువంటి తరుణంలో మనం చేయాల్సినటువంటి కార్యాచరణల్లో భాగంగా మనం ఏ విధంగా చేయాలి, ఎలా చేస్తే బాగుంటుంది అనేటటువంటి విధి విధానాల్ని ఈరోజు ఈ ముఖ్య సమావేశంలో భాగంగా అందరూ ఉద్దేశపూర్వకంగా తెలియజేయటం అనేది జరుగుతూ ఉంది. కాబట్టి ఈ ఉద్యమం అనేటటువంటి ఈ బాక్సైట్ అనేటటువంటి ఉద్యమాల్లో భాగంగానే కాకుండా ప్రజా ప్రయోజనాల కోసం, ప్రజల యొక్క సంక్షేమం కోసం, ప్రజా అభివృద్ధి కోసం, ఆదివాసుల యొక్క అభివృద్ధి కోసం, వారి యొక్క జీవితాలకి అనుగుణంగా ఉన్నటువంటి ఈ పరిస్థితుల్లో భాగంగా మన ప్రాంతంలో ఉన్నటువంటి హక్కులను, చట్టాలను ప్రభుత్వాలు ఏ విధంగానైతే నిర్వీర్యం చేస్తూ ఉన్నదనేటటువంటి ప్రత్యేకమైనటువంటి చేస్తారు. అంటే ఈ హక్కు, ఈ చట్టం నీకు వర్తించదా అనేటటువంటి ఆలోచనని కూడా అందరం కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇప్పుడు ప్రజా సంఘంగా ఒక సంఘం బయటకు వస్తే ఇంకో సంఘం నాకెందుకంటది, ఇంకో సంఘం బయటకు వస్తే ఇంకో సంఘం నాకెందుకంటది, ఆ సంఘం డెవలప్ చేసుకుంటే నాకేం వస్తుందని చెప్పి వాడు రాడు. మరి అలాంటప్పుడు ఎవరు పోరాటం చేయాలి? ప్రజల్లోకి వెళ్ళి ప్రజలు వచ్చి ప్రజలుగానే వచ్చి పోరాటం చేయడానికి వాళ్ళకి తెలిసేటటువంటి పరిస్థితులు లేనటువంటి పరిస్థితి ఉంటుంది. మరి వాళ్ళందరికీ తెలిసి వాళ్ళు నిజంగానే నా పోరాటం నేను చేసుకోవాలని చెప్పి అనుకుంటే మనమంతా ఇటువంటి ఉద్యమాలు చేయాల్సినటువంటి అవసరం ఏముంటుంది? కాబట్టి మిత్రులారా, నేను ఈ ఉద్యమాల్లో భాగంగా నాకు పెద్దగా ఉద్యమాలంటే ఏం తెలియనటువంటి పరిస్థితుల్లో భాగంగానే నేను వచ్చాను. నా ప్రత్యేకమైనటువంటి నా పరిస్థితుల్లో భాగంగా ప్రభావాన్ని బట్టి ఉద్యమాలు అనేటటువంటి ఈ ఉద్యమ అడుగు జాడల్లోకి వచ్చిన తర్వాతగానే ఉద్యమాలు మనకు చాలా అవసరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. కనుక ప్రతి ఒక్కరం ప్రతి విషయాల గురించి మన హక్కుల కోసం, మన చట్టాల కోసం, మన ప్రాంతం కోసం ఎలాగైనా ఉద్యమాలు చేసి వాటిని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఎంతైనా ఉందని చెప్పి ఉద్యమాల అడుగుజాడల్లో నడుస్తున్నటువంటి పరిస్థితి. అదే మాదిరిగా ప్రతి ఒక్కరు కూడా
తమ్ముడు.
మనం మనంగానే పోరాటం చేసి కాపాడుకోవాలని చెప్పేసి ఈ అవకాశం ఇచ్చినటువంటి అవకాశాన్ని వినియోగించుకొని మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
మనకున్నటువంటి చట్టాలు కూడా ఇప్పుడు పేసా చట్టం ఉంది, ఫారెస్ట్ రైట్ చట్టం ఉంది, ఎక్కడ అమలు చేస్తున్నారు? ఎవరు అమలు చేయాలి? అది మనం ఏ రోజైనా గవర్నమెంట్కి కోరామా, మాకు ఈ చట్టం ఇక్కడ అమలు చేయలేదు, మాకు ఫారెస్ట్ తరపున ఈ చట్టం అంటే పట్టాలు ఇవ్వాలి, కమ్యూనిటీ పట్టాలు ఇవ్వాలి, లేదా ఇండివిజువల్ పట్టాలు ఇవ్వాలి. ఎక్కడ ఇప్పుడు ఏదో దయదాల్చి ఎవడో వచ్చి రాసుకుని వాళ్ళు హడావుడి చేస్తే నీకు ఈ పట్టా వస్తుందంటే అటు రాసుకుని వెళ్తే వేస్తున్నాడు. అలాగే పేసా గ్రామ సభలు జరిగేటప్పుడు ఒక్కడే వెళ్ళాం. నేను ఎందుకు దానికోసమే దానికి నిరంతరం అదే పని చేస్తున్నాం. గ్రామంలో సుమారు 130 గ్రామాల్లో నేను ఇప్పుడు దాకా అంటే ఈ ట్రైనింగ్లు ఇచ్చిన ఒక 15,000 మంది యువతి యువకులకి ఇచ్చాం ఈ కార్యక్రమం మీద. అయినా గ్రామ సభ అంటే ఎవరు రారు. ఎందుకండి అక్కడ అంటే ఎందుకండి అని నీవు ఉంటే ఇంకా మిగతా సమస్యలు ఏమవుతాయి? ఇప్పుడు రేపు ఈ బాక్సైట్స్ ఏం జరుగుతాయి? గవర్నమెంట్ గ్రామ సభల తీర్మానం తీసేసుకుంటారు, ఎవరు వెళ్ళాము అక్కడ రాసేసుకొని వెళ్ళిపోయి అంతా పరుగా ఉన్నారు అని రాసి పెడతాడు. సో మనం అందరూ అటెండ్ అయ్యి మన గ్రామంలో వాళ్ళు అటెండ్ అయ్యి దాన్ని అపోజ్ చేస్తే కదా. సో అది చట్టాలు ఈ విధంగా పనిచేస్తున్నాము. మరి ఎవరిని నమ్మాలి? చట్టాలని మనం నమ్ముకుంటామా? జనాల్ని ఉద్యమాల్ని నమ్ముకొని మనం పని చేయాలా? ఒకవైపు చట్టం పని చట్టం చేస్తుందని గవర్నమెంట్ అంటుంది, మనం కూడా అంటున్నాం. ఎవరికి నమ్మాలి? సో ఇది పెద్ద ప్రశ్న. ఇది చట్టం పని ఏంటి? చట్టం ఏం పని చేస్తుంది? చట్టం పని చేస్తే ఇప్పుడు బాక్సైట్ ఇక్కడ రాకూడదు కదా. చట్టం ఉంది ఇక్కడ, సరే ఇక్కడ 1/70 చట్టం ఉంది, పేస చట్టం ఉంది, అట్రాసిటీ యాక్ట్ ఉంది, అన్నిటికీ మించి అట్రాసిటీ యాక్ట్. సరే G.O నెంబర్ 3 తీసేశారు. అట్రాసిటీ యాక్ట్ ప్రకారం ఏంటి? అట్రాసిటీ యాక్ట్ అంటే ఏంటి? నాన్ ట్రైబల్ మన భూమిని కాలు పెట్టినా అట్రాసిటీ.
మనిషిని ఆడ ఏదో కొట్టడమో ఏదో చేయడమో లేదా తిట్టడమో కాదు, ఆడ భూమి, మన భూమికి కాలు పెట్టిన అట్రాసిటీ. మరి ఉద్యోగస్తులు ఎలాగ వచ్చి చేస్తున్నారు ఇక్కడ? ఈ టీచర్లు అందరికీ పెట్టారు, ఇప్పుడు నాన్ ట్రైబుల్ వచ్చి చేస్తున్నారు. మరి అట్రాసిటీ వాళ్ళకి వర్తించదా? మనతో అన్నీ కలుస్తాం, మనతో అన్నీ చేస్తున్నారు, మరి వాళ్ళకి అట్రాసిటీ కదా. ఇవన్నీ మరి ఏమైపోతుంది అనేది, ఈ చట్టాలు ఎక్కడ పని చేస్తుంది అనేది గవర్నమెంట్ కాడ చట్టం పని చట్టం చేస్తుంది. ఏముంది చట్టంలో? వాళ్ళే పని చేస్తున్నారు, చట్టం చేసేది వాళ్ళే. ఇప్పుడు మన వాళ్ళు టీఎస్సీకి ట్రైబల్ అడ్వైజర్ కమిటీలో అందరు మన వాళ్ళే ఉన్నారు. ఎవరు అపోజ్ చేయాలి? అందరు టీడీపీ వాళ్ళు ఉన్నారు, బీజేపీ వాళ్ళు ఉన్నారు, ఈ మూడు పార్టీల వాళ్ళు ఉన్నారు. మరెవరు ఈ అపోజ్ చేసే వాళ్ళందరూ ఇక్కడ ఉన్నారు, ఎక్కడ వెళ్ళట్లేదు, అక్కడ అసెంబ్లీకి వెళ్ళట్లేదు, లేదా టీఎస్సీలో వెళ్ళారు. మరి ఎవరు అపోజ్ చేస్తారు దానికి? అపోజ్ చేసే వాళ్ళు మనం బయటకు ఉంటే వాళ్ళు వాళ్ళే పార్టీ వాళ్ళు ఒక పార్టీ వాళ్ళు కూర్చొని ఒక పార్టీ వాళ్ళు వాళ్ళు తీర్మానాలు చేసుకుంటారు, ఒకే ఏదైనా చేసుకుంటారు. ఇది ఒక పెద్ద మనకు సమస్య. ఇది వెళ్ళకపోవడం అనేది, వీళ్ళు వెళ్తే కనీసం సరే వాళ్ళు వింటాడా వినాడా, ఈ మన ఒక పాయింట్ అక్కడ పెట్టవచ్చు కదా, ఇది తప్పు అని ఒక్కడు ఎక్కడ మాట్లాడింది లేదు. సో ఇది పెద్ద ఈ విధమైనటువంటి మనకు ట్రైబల్ లీడర్స్ కానీ మిగతా కానీ ఇది జరుగుతుంది. దీన్ని మాత్రం మనం తప్పకుండా ఇది ఖండించగలగాలి, లేదంటే చేస్తారు. ఇప్పుడు బాక్సైట్ ఏంటంటే ఆ చట్టపరంగా కూడా ఇప్పుడు మనకు సమతా జడ్జిమెంట్లో కూడా ఆ చివర ఏదైతే గిరిజన సొసైటీలు చేయవచ్చు అని రాసారో దాన్ని ఇప్పుడు పట్టుకొని దూరుతారు. మరి దాన్ని మనం ఇప్పుడు అంటే జడ్జిమెంట్ కూడా జాగ్రత్తగా ఆలోచించి వేసేది. ఎప్పుడో ఒకప్పుడు పెద్దలు చెప్పేవాళ్ళు, ఒకప్పుడు కొన్నాళ్ళకి ఆదివాసులు ఆదివాసులు కొట్టుకొని చస్తారు అంటే ఇదే చట్టంలో ఏమో మీ సొసైటీ అన్నారు, ఇప్పుడు మైనింగ్ తెచ్చి పెట్టారు. సొసైటీకి మేము ఒక నలుగురు తయారైపోయి సొసైటీ పెట్టి ఆ మైనింగ్ తీసుకుంటాము, ఇంకా మిగతా వాళ్ళము ఉద్యమం చేస్తాము. అప్పుడు ఎవరు నేను సొసైటీ కావాలంటే నీవెవడు ఆపోజిట్ చేయడానికి అంటాడు ఈడు, చేయకూడదని ఒక వర్గం అంటాము, మనకు మనం కొట్టుకొని చేస్తాం. అది చట్టం చేసే పని అది. మరి చట్టాల్లో మరి ఎన్ని మార్పులు జరిగిపోతుంది కానీ ఒక్కడెక్కడ దేశంలో అయినా మన రాష్ట్రంలో అయినా అసెంబ్లీలో అక్కడ పార్లమెంట్లో ఒక్కడు కూడా ఈ మన ఒక సమస్యల మీద అన్ని సమస్యల మీద మాట్లాడుకుంటున్నారు. ఇప్పుడు ఆ దేవస్థానంకి ఏదో కల్తీ జరిగిపోయిందని ఓ రోజు కొట్టుకొని చేస్తున్నారు.
కానీ మన చట్టాల గురించి ఏ ఒక్కడు మన నాయకులు, సరే వాళ్ళు నాన్ ట్రైబల్, మన నాయకులు ఎవరైనా ఒక్కడు కనీసం అసెంబ్లీలో ఆ పార్టీ వాడన ట్రైబే కదా, ఒకటి ఇది జరుగుతుంది సార్, G.O నెంబర్ 3 పోయింది, దానికి అనుగుణంగా సరే వేరే.
సమీకరించబట్టే ఆ జీవోని 97 జీవో ఏదో రద్దు చేయించుకోగలిగాము. లేదంటే ఈరోజు ఎప్పుడో తవ్వేసి ఉండాల్సింది. అందుకనే అనేక మంది రకరకాల పార్టీల వాళ్ళు ఏదో వామపక్షాలు బలపడడం కోసము, వామపక్షాలు ఏ రోజైనా మేము ఈ పోరాటం చేసాం మాకు ఓటేయండి అని వచ్చి అడిగారా? అడగలేదు. కానీ వాళ్ళు ఏంటి, ఈ బూర్జువా పార్టీలకి తొత్తులుగా మారిపోయి వాళ్ళు ఇచ్చేటటువంటి లంచాలకి కమిషన్లకి కక్కుర్తి పడి ఈరోజు వామపక్షాల మీద ప్రజా సంఘాల మీద ఆ బురద చల్లుతూ వాళ్ళేమో పబ్బం గడుపుకుంటున్నారు. కానీ నిజమైన దేశభక్తులు, నిజమైన గిరిజనులకు ప్రేమించే వాళ్ళు ఎవరు అంటే ఈ వామపక్షాలు, ఈ ప్రజా సంఘాలే. వాళ్ళైనా ఉండబట్టి ఈరోజు ఈ హక్కులు ఇవన్నీ కాపాడుకోగలుగుతున్నాం. అందుకనే అటువంటి వాళ్ళని మనం గౌరవించాలి. అలాంటి వాళ్ళు పిలిపించిన మనము పెద్ద ఎత్తుగా ఇది అందరు మన భవిష్యత్తు కోసం జరిగేటటువంటి పోరాటం. ఈ పోరాటంలో వాళ్ళ ఫ్యామిలీస్కో, వాళ్ళ పిల్లలకో, వాళ్ళ పిల్లలకో, లేకపోతే వాళ్ళ అన్నదమ్ములకో ఎవరికి పెంచుకోవడానికి, వాళ్ళ ఆస్తులు పెంచుకోవడానికి ఈ బంధువులు, ఈ సమావేశాలు ఇవన్నీ ఏం చేయట్లేదు కదా. అది అర్థం చేసుకొని ఆ జనాలందరినీ మనం మొబిలైజ్ చేయాలి. చాలామంది ఒక వ్యక్తి మంచి పని చేస్తుంటే అనేక అడ్డంకులు సృష్టించేటటువంటి ఒక విధానం ఉంటుంది. కానీ అటువంటిని వాటిని తోసిపుచ్చి మనం అవేర్నెస్ చేయాల్సిన అవసరం ఉంది. లేదంటే భవిష్యత్తులో
నేను కోరుకునేది ఏంటంటే, ఇకపై చేసే ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా ఐక్యంగానే చేద్దాం. ఏదైనా సరే ఈ బాక్సైట్ ఉద్యమం గురించి పాటు 100% రిజర్వేషన్తో పాటు ఈ హైడ్రో పవర్ ప్రాజెక్ట్ కూడా ఇలాంటి ఈ గిరిజన ప్రాంతాల్లో ఉన్న సమస్యలు ఏమి ఉన్నాయో ఆ సమస్యలన్నిటి కూడా ఒక అన్నిటికీ ఒకే విధంగా ఇప్పుడు ఏదైనా ఇప్పుడు రిజర్వేషన్ గురించే మా ఒక్క నిరుద్యోగులే పోరాడాలని ఏం లేదు కదా. ఎందుకంటే ఇక్కడ ఇప్పుడు బాక్సైట్ సంబంధించిన వాళ్ళన్నా, హైడ్రో పవర్ సంబంధించిన, రేపైనా రిజర్వేషన్ సంబంధించిన ప్రతి ఒక్కరికి కూడా ఈ మన ఉద్యోగాలు అనేది చాలా అవసరం. ఎందుకంటే ఈ రిజర్వేషన్ సంబంధించి మన నిరుద్యోగులు బయటకు రావాలనుకుంటే చాలాసార్లు ప్రయత్నించాం. ఆ ప్రయత్నాలు అనేది ఈ మన పాడేరు ఐటీడీఏలో 100, 200 మంది, 300 మందికే పరిమితం అవుతుంది తప్ప ఏ రోజు కూడా 1000 దాటి వచ్చిన రోజులైతే లేవు అసలు. దీన్ని ఉద్దేశించి నేను అనుకున్నది ఏంటంటే, మనం చేసిన ఏ ఉద్యమమైనా సరే తెలుసో తెలియకో ఇప్పుడు బాక్సైట్ కోసం చేసినా ఏం చేసినా దాంట్లో ఈ రిజర్వేషన్ కూడా మెన్షన్ చేయడం వల్ల ఈ వచ్చిన వాళ్ళందరికీ తెలియకుండానే వాళ్ళందరూ కూడా ఈ రిజర్వేషన్ గురించి పోరాడడం జరుగుతుంది. ఆ తల్లిదండ్రులు కానీ వీళ్ళందరూ కూడా బాక్సైట్ గురించి పోరాడతారు, at the same time reservation గురించి కూడా పోరాడతారు. ఎందుకంటే ఇక్కడ పార్టీలైనా సరే, ప్రజా సంఘాలైనా సరే, ఇంకా వేరే గిరిజన సంఘాలు అటువి ఉంటాయి కదా, ఆ అన్ని సంఘాలు కూడా ఈ తెలుసో తెలియకో మన రిజర్వేషన్ కోసం ఒక కలిసి పోరాడుతున్నామన్న ఒక ఇదైతే ఉంటుంది. సో ఈ విధంగా మనం అయితే ముందుకెళ్తే బాగుంటుంది అని చెప్పేసి నేను అనుకుంటున్నాను సార్. ఏదైనా అలాంటి కార్యాచరణ మీరు చేసినట్లయితే తప్పకుండా మేము ముందు ఉంటాం సార్. Thank you.